నమస్కారం అండి, నేను మీ డాక్టర్ శ్రీనివాస్ పోలిశెట్టి. మోకాళ్ళ నొప్పులు చాలా ఎక్కువైపోయినాయి ఈ మధ్య. దానివల్ల జనాలు మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి ఏది కనబడితే అది, ఎక్కడికి వీలైతే అక్కడికి తగ్గడానికి ఏదంటే అది చేయడానికి తయారవుతున్నారు. సో సైంటిఫిక్గా ప్రూవ్ అయిన మెడిసిన్స్ ఏవైనా కానీ వాడచ్చు. అది అల్లోపతి కానీ, హోమియోపతి కానీ, ఆయుర్వేదం కానీ, వీటి వల్ల సైంటిఫిక్గా ప్రూవ్ అయినాయి కాబట్టి మీకు ఎంతో కొంత రిలీఫ్ ఉంటుంది. కానీ కొన్ని ట్రీట్మెంట్స్ అసలు ఏమాత్రం సైంటిఫిక్ బేసిస్ లేనివి కొంతమంది ఇంకా చిన్న ఊర్లలో, పల్లెటూర్లలో ఇంకా కొంతమంది ఫాలో అవుతున్నారు. అవి మాత్రం చేయకూడదనే ఉద్దేశంతోనే చెప్తున్నాను మీకు. ఈ తాతయ్యని చూస్తే రెండు కాళ్ళు పూర్తిగా అరిగిపోయి, వంగిపోయి, నడవడానికి ఇబ్బంది పడుతూ నా దగ్గరకు వచ్చాడు. ఇదేంటి తాతయ్య అని చెప్తే, ఇది కాళ్ళు నొప్పులకి పచ్చ పొడిపించుకుంటే తగ్గిద్ది అని చెప్పేసి వాళ్ళ ఊర్లో ఎవరో చెప్పారట. అందుకని వెళ్ళి పచ్చ పొడిపించుకుని వచ్చాడు. ఎక్స్రే చూస్తే ఈయనకి పూర్తిగా అరిగిపోయి ఎముక ఎముక రాసుకుపోయి వంకరపోయి ఉన్నాయి. సో లోపల ఎముక అంతా అరిగిపోయి వంకరపోతే పైన చర్మం మీద పచ్చ పొడిపించుకుంటే ఏమొస్తుంది? ఇది ఏమాత్రం ఇది సైంటిఫిక్గా ప్రూవ్ చేసింది కాదు. ఎవరు ఇది పచ్చ పొడిపించుకుంటే తగ్గింది అని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఇలాంటి పాత పద్ధతులు తెలియక అనవసరంగా ఒళ్ళు పాడు చేసుకోవద్దు. దీనివల్ల నొప్పి తగ్గకపోగా కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చి మోకాలు ఆపరేషన్ కావాలన్నా తర్వాత చేయించుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పులకి ఈ పచ్చ పొడిపించుకోవడం అనేది మాత్రం ఎటు ఏ విధంగానూ పనిచేయదు. కాబట్టి ఈ విధమైన ట్రీట్మెంట్ మాత్రం అసలు చేయించుకోవద్దని నా సూచన.